రైతుల సమస్యలు తెలుసుకొని వెంటనే స్పందించారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. జనగామ జిల్లా శాతాపురం మీదుగా వెళ్లే 4L కాలువలో సాగునీరు రాక చేతికొచ్చిన పంట ఎండిపోతుందని ఎర్రబెల్లి వద్ద రైతులు వాపోయారు. రైతుల సమస్య తెలుసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి 2-3 రోజుల్లో నీళ్లు వచ్చేలా చూడాలని అధికారులకు ఎర్రబెల్లికి రైతులు విజ్ఞప్తి చేశారు. పాలకుర్తి నియోజకవర్గంలోని చెరువులు ఎండాకాలంలోనూ మత్తడి పోసేవని ఎర్రబెల్లి అన్నారు. కాంగ్రెస్ వస్తేనే కష్టాలు తప్పవన్నారు. ఈ కెనాల్ ద్వారా పాలకుర్తి నియోజకవర్గంలో సుమారు 1000 ఎకరాలు సాగవుతుందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి సాగునీరు విడుదల చేయాలని కోరారు.
కనెక్షన్ ఏం లేదుగా, కరెంట్ కనెక్షన్ ఏం లేదుగా.
ఎస్ గారు మాట్లాడారా?
డ్రైవర్.
దేవాల ఎస్సీ గారు.